Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లి నియోజకవర్గం విభిన్న ప్రతిభావంతుల విభాగం వారు అనకాపల్లి జిల్లా మాజీ అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్సీ శ్రీ బుద్ధ నాగజగదీష్ను ఘనంగా సత్కరించడం జరిగింది. దివ్యాంగులు ఎదుర్కొంటున్నటువంటి పలు సమస్యలపైన ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కరించాలని కోరుతూ బుద్ధ నాగజగదీష్కి వినతిపత్రం సమర్పించారు. ప్రస్తుత ధరలకు అనుగుణంగా మరియు ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నెరవేర్చిన కూటమి ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తూ తీర్మానం చేయడం జరిగింది. టీడీపీ దివ్యాంగ విభాగం అధ్యక్షులు నాదముని ఫణీంద్ర కుమారు, రాపేటి భాస్కర్రావు, బుద్ధ విశ్వనాథం, వెలగా బుజ్జి, పట్నాల వెంకటరమణ, జాగర్పు సత్యం, లక్ష్మీనారాయణ, శ్రీనివాసరావు, గింజి కనకరాజు, అర్జున తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సుమారు లక్ష ఇరవై వేలు దివ్యాంగుల పెన్షన్ గత ప్రభుత్వాలు ఆపేసింది సార్. ఇది రేషన్ కార్డులు మధ్యలో ఉండడం వల్ల కరెంటు బిల్ ఎక్కువ వచ్చిందని, హౌసింగ్ ట్యాక్స్ ఎక్కువ ఉన్నదని చెప్పేసి ఆ ఆ పెన్షన్ కూడా మళ్ళీ.
గత ఈ సైకో ప్ర సైకో ప్రభుత్వంలో మాకు ఏ కార్యక్రమాలు జరగలేదు.